అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలోని శాంతిపురం మండలంలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నాలుగో విడత కింద జమ చేయబోతున్నారండి. ఇక ఇది చివరి విడత అనమాట ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. కాబట్టి ఈ డబ్బులు జమ కావడానికి మహిళలకు సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ లిస్టులో పేర్లున్న ప్రతి మహిళకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మరిన్న మరింత వివరంగా అయితే తెలుసుకుందాం. వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు ఈ వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఇప్పుడే లైక్ చేసేయండి. చూస్తున్నారు కానీ ఇంకా లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. పక్కనే షేర్ అనే బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ గుర్తుపైన మీరు క్లిక్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా మనకు ఈ లిస్టులో పేర్లు అనేది ఒకసారి చూసుకోవాలని మన ఛానల్ తరపున అయితే చెప్తూ ఉన్నాను. కాబట్టి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈసారి చివరి విడతగా నాలుగో విడత డబ్బులను ఎలక్షన్స్ కంటే ముందే జమ చేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మహిళలందరికీ కూడా కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. ఆ అర్హతలన్నీ గత వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఇక ఎవరైతే అర్హత సాధించారో ఆ లిస్టులు అనేటివి మనకు అందుబాటులోకి వచ్చాయి. ఈ లిస్టులో పేర్లున్న వారికి వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తామని చెప్పడం జరిగింది. అంతకంటే మీరు కొన్ని వివరాలు అయితే తెలుసుకోవాలి. అంతకంటే ముందుగా మనం వివరాలు చూసినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతుల కులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం అయితే ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకం ద్వారా మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మూడు విడతల డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేయడం జరిగింది. ఇక గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా గత డిసెంబర్ నెలలో బై యాన్యువల్ చెల్లింపుల కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను గతంలో జమ కాని వారందరికీ కూడా జమ చేసేయడం జరిగింది. ఇప్పుడు చివరి విడతగా ఈ నాలుగో విడతగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను గత సంవత్సరం ఏ విధంగా కుప్పంలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేశారు వైఎస్ఆర్ చేయూత మూడో విడత. ఇప్పుడు కూడా మరొకసారి కుప్పంలోనే వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత డబ్బులను అయితే జమ చేస్తున్నారనమాట. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మహిళలందరూ కూడా ఇప్పటికే వారి యొక్క వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేసి ఉండాలి. మనకు బయోమెట్రిక్ అనేది వేసి ఉండాలన్నమాట. అంటే వాలంటీర్ల దగ్గర లిస్ట్ అయితే రావడం జరిగింది వాళ్ళ యాప్లో.
ఆ యాప్లో మీరు ఈకేవైసీకి అయితే పేర్లు రావడం జరిగింది. ఇక ఈకేవైసీలో పేర్లున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి ఎలిజిబుల్ అయినట్టు వారికి వేలిముద్ర అనేది వేయించుకున్నారండి. ఇక గతంలో చాలామంది పేర్లు రాకపోయినా కూడా వారు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేయించుకుని మనకు సమయం అయితే ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా వారి పేర్లు అయితే లిస్టులో రావడం జరిగిందండి. ఇక పూర్తి లిస్ట్ అనేది ఇప్పుడు మనకు విడుదలైంది. రేపు మనకు డబ్బులు పడతాయి కాబట్టి మీరు ఇప్పుడు అందుబాటులో కూడా మీరు చూసుకోవడానికి కూడా వీలు కాదు. లేదు మీకు ఏదైనా ఇంకా సలహాలు సందేహాలు ఈ పథకానికి సంబంధించి లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవాలంటే కూడా మీరు మీ వాలంటీర్కి ఫోన్ చేసుకొని, లేకపోతే మీ వాలంటీర్ మీ దగ్గరే ఉంటారు కాబట్టి మీ ఇళ్ళ మధ్యలోనే మీ వాలంటీర్ ఇల్లు కూడా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి స్వయంగా అయినా కూడా మీరు తెలుసుకోవచ్చు మీ పేరు ఉందా లేదని. మీ పేరు ఉంటేనే ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. పేరు లేని వారికి అయితే డబ్బులు అయితే జమ కాదండి. ఇక మహిళలకు ఈ పేరుతోనే కాకుండా ఇప్పటికే మనకు మహిళలందరూ కూడా ఎన్పిసిఐ లింక్ చేయించుకోమని గత వీడియోలో అన్నింటిలో కూడా నేను చెబుతూనే ఉన్నాను మీకు అందరికీ కూడా. ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నేరుగా, అంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఏదో లేదండి, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు రేపు విడుదల చేసిన వెంటనే మీకు రేపు సాయంత్రం లోపే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అన్ని మండలాల్లో అండి, చిత్తూరు జిల్లాలో అన్ని మండలాల వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ముందుగానే వీరికి డబ్బులు అయితే పడిపోతాయి కాబట్టి మహిళలందరూ కూడా బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఇప్పటికే లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఒకవేళ మీకు అర్హుల లిస్టులో మా పేరు రాలేదండి, మాకు అన్ని అర్హతలు ఉన్నాయండి, మేము అప్లై చేసుకున్నా కూడా మా పేరు రాలేదు అని చాలామంది అడగొచ్చు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా లేదండి. కాబట్టి మీరెవరు కూడా కంగారు పడకుండా మీరు ఎదురు చూసినట్లయితే మీకు మరొకసారి అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన తర్వాత. ఇక ఎన్నికలు మనకు కేవలం యాభై రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి మనకు ఇప్పుడైతే ఎవరు అవకాశం అప్లై చేసుకోవడానికి, తిరిగి అప్లై చేసుకోవడానికి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. అప్పుడు కనుక మీకు అన్ని అర్హతలు ఉండి మీకు డబ్బులు రాకుండా ఉంటే మీకు అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. ఒకవేళ రేపు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే ఒకటి తొమ్మిది సున్నా రెండు అనే నెంబర్కు మీరు ఫోన్ చేసి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. అంటే రేపే చేయొద్దండి, ఎందుకంటే రేపే కాబట్టి డబ్బులు వేసేది. మనకు వారం రోజుల పాటు కూడా డబ్బులు పడతాయండి. వారం నుంచి పది రోజుల పాటు కూడా డబ్బులు పడతాయని ముందుగానే ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు రేపే ఫోన్ చేయకుండా ఒక వారం రోజులు ఆగి తర్వాత చేయండి. అంటే మార్చి మొదటి వారంలో పైన మీరు చేసినట్లయితే మీకు ఎన్నికల కోడ్ పన్నెండో తేదీ వస్తుందని చెప్తున్నారు. ఇక పన్నెండో తేదీ లోపు కనుక మీకు డబ్బులు పడకుంటే మీరు ఖచ్చితంగా ఫోన్ చేసి గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీకు ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే వేసే అవకాశం ఉందండి. ఇక ఇంతే కాకుండా గత సంవత్సరం చూసుకుంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటున్న ఒంటరి మహిళలు, వితంతువులకు కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే వేశారండి పెన్షన్ తీసుకుంటా ఉన్నా కూడా. ఇప్పుడు అలా కాదండి, ఈసారి ఎవరైతే గతంలో పెన్షన్లు తీసుకుంటా ఉన్నా కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు పొందారో అటువంటి వారికి ఈసారి లిస్టులో పేర్లు అయితే లేవండి. మీరు ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి వారి పేర్లు అయితే లిస్టులో లేవు. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మనకు చాలామంది చాలా కారణాల చేత వారికి డబ్బులు అయితే లిస్టులో నుంచి పేర్లు అంటూ తొలగించారు. వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు జమ కాదు. ఒకవేళ మీకు అర్హతలు ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అది ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందో తెలియదు, ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ కూడా అవకాశం ఇస్తుందో లేదో కూడా తెలియదు. కాబట్టి మీకు ఇదే ఫైనల్ అనమాట. ఇక రేపు మధ్యాహ్నం డబ్బులు పడితేనే మీకు పడినట్టండి, లేకపోతే మళ్ళీ కూడా డబ్బులు పడే అవకాశం లేదు. మళ్ళీ తిరిగి ప్రభుత్వం ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరిగి ప్రభుత్వం ఏర్పడితేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా మీరు జాగ్రత్త పడండి. ఒకవేళ రేపే డబ్బులు విడుదల చేస్తారు కాబట్టి మీకు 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 అంతగా డౌట్ అనిపిస్తే మీరు నేరుగా మీ ఉదయం పది గంటలకే బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా అంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదో మీరు తెలుసుకోండి. రేపు మధ్యాహ్నం నుంచి కూడా వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. రేపు మనకు కుప్పంలో అయితే మనకు భారీ మీటింగ్ అయితే జరగబోతుంది ఏపీ ప్రభుత్వం. ఆ మీటింగ్లో మీకు సీఎం జగన్ గారు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుందండి. దయచేసి నేను ఎంతో కష్టపడి మీకోసం వివరాలన్నీ కూడా సేకరించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అన్ని నిజాలే చెప్తున్నానండి మన ఛానల్లో. మీరు ఎక్కడైనా కూడా చెక్ చేసుకోండి, ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పే ప్రతి మాట కూడా నిజమే. మీరు ఎక్కడా మనకు అబద్ధాలు చెప్పడానికి ఆస్కారం లేదు. కాబట్టి మీరు మన వీడియోస్ను ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ను మరికొంతమందికి సజెస్ట్ చేయండి. అంటే పలానా ఛానల్లో మంచి న్యూస్ వస్తుంది, మంచి వివరాలు అందిస్తాడు, కాబట్టి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలను లైక్ చేయండి అని మీరు సపోర్ట్ చేయండి.